ఇంటి ముందు ముగ్గు ఎందుకు వేయాలి? ముగ్గు అంటే ఏమిటి? పూర్వకాలం నుంచి మన పెద్దవాళ్ళు చెప్పారని మనం ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటాం. ఇంటి ముందు ముగ్గు ఎందుకు వేయాలి అనే సందేహం చాలామందిలో ఉండే ఉంటుంది. ముగ్గు వెనుక పరమార్థం. ఇంటి ముందు రోజు శుభ్రంగా తుడిచి నీళ్లు జల్లి ముగ్గు వేస్తారు. గడప ముందు రెండు గీతలు గీస్తారు. ఇలా రెండు అడ్డు గీతలు గీయడం వలన చాలా ఉపయోగం ఉంటుందట. అదేమిటంటే ఇంటి గడప ముందు రెండు అడ్డుగీతలు గీయడం వలన దుష్టశక్తులు లోపలికి రావు. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోదు. ముగ్గు వేసి నాలుగు వైపులా రెండు అడ్డుగీతలు గీస్తే శుభకార్యాలు జరుగుతాయి. మంగళకరమైన పనులు కూడా ఆ ఇంట జరుగుతాయి. పండుగల సమయంలో ఖచ్చితంగా ఇలా అడ్డుగీతలు గీసి ముగ్గు వేయండి. ముగ్గులను ఎందుకు తొక్కకూడదు? కొంతమంది నక్షత్రం ఆకారంలో వచ్చే ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే నక్షత్రం ఆకారంలో ముగ్గులు వేయడం వలన భూత ప్రేత పిశాచాలను దరిదాపులకి రాకుండా అడ్డుకోవచ్చు. చుక్కల ముగ్గులు, ఇతర ముగ్గుల్లో కోణాలు ఉంటాయి. ఇవి కేవలం గీతలే కాదు, యంత్రాలు. యంత్రతంత్ర శాస్త్ర రహస్యాలతో ఇవి ఉండడం వలన చెడు శక్తులు దరి చేరకుండా ఉంటాయి. అందుకనే ముగ్గు తొక్కకూడదు. చాలామంది ఇవి గీతలే కదా అని అనుకుంటారు. కానీ ఇంత రహస్యం ముగ్గులో దాగి ఉంది. ఇలాంటి ముగ్గులు వేయకూడదు, తొక్కకూడదు. చాలామంది అందంగా ఉంటాయని ఓంకారం, స్వస్తిక్, శ్రీ గుర్తులని పోలిన ముగ్గులు వేస్తూ ఉంటారు. కానీ ఇలాంటివి వేయకూడదు. అలాగే వాటిని తొక్కితే కూడా పాపం తగులుతుంది. తులసి మొక్క దగ్గర అయితే ఎప్పుడూ కూడా అష్టదళ పద్మం ముగ్గు వేసి దీపారాధన చేస్తే మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. ముగ్గు వేస్తే ఎంత మంచిదో తెలుసా? ఎవరైతే దేవాలయంలో అమ్మవారు, మహావిష్ణువు ముందు ఎల్లప్పుడూ ముగ్గు వేస్తారో ఆమెకు ఏడు జన్మల దాకా వైధవ్యం రాదు, సుమంగళిగా చనిపోతుంది. దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం కూడా ఈ విషయాన్ని చెబుతున్నాయి. కలర్స్తో కాకుండా బియ్యం పిండితో ముగ్గు వేస్తేనే మంచిది. ఈ మూడు ప్రదేశాల్లో రోజూ తప్పక ముగ్గు పెట్టండి. ఎప్పుడూ కూడా ఇంటి ముందు, ఇంటి వెనుక భాగంలో ఖచ్చితంగా ముగ్గు వేయాలి. ఇలా ముగ్గు పెట్టడం వలన సానుకూల శక్తి ప్రవహించి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. అలాగే తులసి మొక్క దగ్గర కూడా ముగ్గు వేయాలి. తులసి మొక్క దగ్గర ముగ్గు వేసి దీపారాధన చేస్తే లక్ష్మీదేవి సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు ముగ్గు వేయకూడదు? ముగ్గు లేదంటే అశుభమని అర్థం. చాలామంది ఈ రోజుల్లో ముగ్గు వేయడానికి బద్దకిస్తున్నారు. కానీ పూర్వం ముగ్గు లేని ఇంటికి ఎవరూ వెళ్ళేవారు కాదు. ముగ్గు లేకపోతే సాధువులు, సన్యాసులు కూడా భిక్ష అడిగేవారు కాదు. కేవలం ఎవరైనా మరణించిన రోజు లేదంటే శ్రాద్ధకర్మలు చేసిన రోజు మాత్రమే ముగ్గు వేయరు. శ్రాద్ధకర్మ పూర్తి అయిన తరువాత మధ్యాహ్నం ముగ్గు వేసుకోవచ్చు. ముగ్గు వెనుక ఆరోగ్య, ఆధ్యాత్మికమైన రహస్య కోణాలు ఉన్నాయి. సామాజిక, మానసిక కోణాలు కూడా ముగ్గు వెనుక దాగి ఉన్నాయి.